Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. వంట చేద్దామనైతే కిచెన్లోకి అయితే వచ్చేసిన. పిల్లలకి అయితే అన్నం అయితే పెట్టేసిన, వాళ్ళ స్నానం కూడా అయిపోయింది. వంట చేద్దామనేసి వచ్చిన. ఈరోజు మా కర్రీ వచ్చేసి దొండకాయ. టమాటీలు అయితే వేయట్లేదు, ఓన్లీ దొండకాయ ఉల్లిగడ్డలు అయితే వేసి అయితే వండుతున్నా. ఇవైతే కట్ చేయాలి. ఇంకా రైస్ ఉన్నాయి, రైస్ అయితే కడిగేసి అయితే పెట్టేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూస్తూ ఉండండి. అలాగే నా నాలాగా ఇంట్లో ఉండే వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి ఎక్కడ
అల్లివేన మెత్తం.
వెళ్ళబోయింది?
పత్తి
బెడ్ కిందికి పోయిందా?
పత్తి.
సరే తీత్తపా. వంట అయితే స్టార్ట్ చేసిన, అవుతుంది. టమాటాలు ఇంకా ఏమైతే వేయను, ఇంక ఇంతే ఆయిల్లోనైతే కొంచెం ఫ్రై చేసి సరిపోతుందో సరిపోదో మరి, కానీ వండుతున్నా. కొన్ని ఉన్నాయి మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి కదా అనేసి వండుతున్నా. పచ్చడి ఉన్నది కదా, అడ్జస్ట్ అయిపోతుంది అంతే. పెరుగు కూడా ఉంటుంది కదా, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అన్నం కూడా అయిపోయింది, ఇగో ఉడుకుతుంది అనమాట. కొద్దిసేపు ఉంచితే అయిపోతుంది. కర్రీ అయితే అయిపోయింది, కొంచెమే అయితే అయింది. ఇక వెజిటేబుల్స్ ఖరాబ్ అవుతాయి కదా, ఎందుకనేసి వండితే ఒక పూటకి అయిపోతుంది కదా అనేసి అయితే వండిన అనమాట. మీరేం వంట చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే నాకు కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు, అట్లనే చూసిన వాళ్ళు కూడా కనీసం లైక్ కూడా చేయట్లేదు. ఎంతగానో వీడియోలో మొత్తుకుంటా ఉన్నా కదా, అయినా కూడా ఎవరైతే వీడియోస్ అయితే చూడట్లేదు అనమాట. చూడండి ప్లీజ్, చూసి నా ఛానల్ని subscribe చేసి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మీరు ఇంకేమైనా వ్యవసాయం పనులు చేసే వాళ్ళు వెళ్తున్నారా వ్యవసాయం పనులు చేయడానికి ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఉంటానండి, బాయ్ బాయ్.